29వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. సహోదరి సహోదరులారా, ప్రభు కనులకు మరుగైనది ఏదీ లేదు. ఈ Matthew సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో మనం ఎలా ప్రార్థించాలో ప్రభు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఒక గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న మన పరలోకపు తండ్రికి మనం ప్రార్థన చేయాలి. కొంతమంది వారు ప్రార్థన చేసేటప్పుడు ఇతరులు చూసే విధంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. వారు మంచి ప్రార్థనా పరులు అని అనిపించుకోవాలి అని, వారు గనపరచబడాలి అని ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. అయితే అటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. మన గదిలోనికి వెళ్ళి తలుపు వేసి ప్రభుపై గొప్ప విశ్వాసంతో ప్రార్థించాలి. మన ప్రార్థన ఒకరు చూడాలి అని ఎప్పుడూ అనుకోకూడదు. కానీ నేను చేసే ప్రార్థన ప్రభు చూస్తూ ఉన్నాడు, నా ప్రార్థనలను ఆలకిస్తాడు అనే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అటువంటి ప్రార్థనకు ప్రభు ప్రతిఫలం ఇస్తాడు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఎవరో చూడాలి అనే ఆలోచనతో కాకుండా రహస్యమందు చూసే మన పరలోకపు తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు అనే గొప్ప విశ్వాసంతో మన గదిలోనికి వెళ్ళి తలుపు వేసి విశ్వాసంతో ప్రార్థించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఆ ప్రార్థన ఇతరులు గమనించాలి, ప్రశంసించాలి, వారి దృష్టిలో నేను గొప్పగా అనిపించుకోవాలి అనే ఉద్దేశంతో కాకుండా రహస్యంగా మీకు ప్రార్థించే వారముగా మేము ఉండాలి ప్రభువా. అటువంటి మనస్తత్వాన్ని మాకు కలుగు చేయండి తండ్రి. ఏ విషయంలోనూ గొప్పలకు పోయే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని మీ సన్నిధిలో విశ్వాసంతో మేము మొరపెట్టాలి ప్రభువా. మీ దృష్టికి మరుగైనది ఏదీ లేదు ప్రభువా. అన్నిటినీ గమనించే దేవుడవు తండ్రి. మా ప్రార్థన మీరు తప్పకుండా వింటున్నారు, ఆలకిస్తున్నారు. మా ప్రార్థనలకు మీరే ప్రతిఫలాన్ని ఇస్తారు అనే గొప్ప విశ్వాసంతో ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.